సంప్రదాయం ఉంది. ఈ ఆకులన్నీ ప్రకృతిలో లభించే లభించే ఔషధ పత్రాలే. వినాయక చవితి నాడు ఈ ఇరవై ఒక్క పత్రాలతో పూజించడం వల్ల వాతావరణంలో హానికరమైన గాలి ఔషధం అవుతుంది, పర్యావరణం పరిశుభ్రం అవుతుంది, ఆయుర ఆరోగ్యాలు సిద్ధిస్తాయి. మాచీపత్రం దవనం చర్మ సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది. కళ్ళ కలకలు, దద్దుర్లు, తలనొప్పి ఇది మంచి ఔషధం. బృహతీ పత్రం, బిల్వపత్రం, దూర్వాసుపత్రం, దత్తూరపత్రం, ఉమ్మెత్తాకు, బదరీపత్రం, వేగాకు, అపమార్గపత్రం, తులసి చూతపత్రం, కరవీరపత్రం, విష్ణుకాంతపత్రం, దానిమ్మ, దేవదారు పత్రం, మరొక పత్రం, మరువం, సింధూర పత్రం, వావిలి, జాజిపత్రం, గండకీ పత్రం, శమిపత్రం, అశ్వత్థపత్రం, అర్జున పత్రం, అర్కపత్రం. ఇలా ఇరవై ఒక్క ఆకులు ఔషధ గుణాలతో కూడుకున్నటువంటి పత్రితో గణపతికి మనం పూజ చేయటం జరుగుతుంది. గణపతి నవరాత్రులో మనం ఉపయోగించే ఔషధ గుణాలు గల పత్రాల వివరాలు: ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వినాయక పూజ రోజున అంటే వినాయక చవితి రోజు నాడు ఉపయోగిస్తాం మనం. మనకి ఈరోజు అనగా ఇరవై ఆరో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఈ పత్రీలు దొరకవని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దొరుకుతాయి, ఎక్కడైనా సరే దొరుకుతుంది. దొరకలేదు, దొరకవు అనుకోవటం లేదు. ఈ ఇరవై ఒక్క పత్రుల్లో కనీసం ఒక పది మన ఇంటి ఆవరణలోనే ఉంటాయి. ఉదాహరణకి తులసి, రావి, గన్నేరు, జామ, గరికి, గరిక ఇవన్నీ ఖచ్చితంగా దొరుకుతాయి మన ఇంటి ఆవరణలోనే.